హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది నేను ఊరు నుంచి వచ్చేసే రోజుననమాట. మా అమ్మ మా అన్నయ్యల కోసం చికెన్ బల్వా చేయమంది. అయితే నేను కంబైన్డ్‌గా చేయకుండా విడివిడిగా అయితే చేశానండి. మా అమ్మ వాళ్ళు వారంలో ఒక్కరోజు అనమాట. అది కూడా సండే. తినాలనుకుంటే 1, 2 నాన్ వెజ్ కర్రీస్ అయితే తినేస్తారు. మళ్ళీ వీక్ దాకా అసలు ఏం తినరనమాట. అందుకే ఇంక నేను ఎలా ఉన్నాను చెప్పేసి ఆ రోజు సండేనే మా అమ్మ చికెన్ బిర్యానీ చేయమంది. ఇంకా వాటికి సంబంధించిన అన్నీ కూడా మా అన్నయ్యతో తెప్పించేసాననమాట. మేము అప్పటికి ఒక చిన్న పని మీద బయటకైతే వెళ్ళామండి. అది ఎందుకు వెళ్ళాము ఏంటన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మామూలుగా మా అమ్మకి అసలు బిర్యానీ చేయడమే రాదనమాట. ఎన్నో సార్లు చెప్పాను నేను. నేను డైరెక్ట్ చేస్తూ ఉంటానమ్మా, పోనీ వాళ్ళ కోసం అప్పుడప్పుడు వండుతూ ఉండని కూడా చాలా సార్లు చెప్పాను గానీ, అసలు ఎప్పుడు వండనే వండదు. ఇలా నేనున్నప్పుడే అనమాట. పెళ్ళికి ముందు కూడా చాలా సార్లు వండుకోవాలనుకుంటే వండుకునేదాన్ని. కానీ బాగా కుదిరేది కాదు. ఒక వీడియోలో మీకు చెప్పాను కూడా నేను, పెళ్ళైన తర్వాత ఇలా బిర్యానీ ఎక్కువగా చేయడం స్టార్ట్ చేయడం వల్ల బాగా వచ్చింది నాకు అని. పెళ్ళికి ముందు 1, 2 సార్లు ట్రై చేశాను గానీ, అంత పెద్దగా బాగా వచ్చినట్టుగా అనిపించలేదు గానీ, తర్వాత తర్వాత నేర్చుకోగా అలవాటయిపోయింది. ఇక పెళ్ళైన తర్వాత ఆడపిల్ల చుట్టం అయిపోతుంది కదా అమ్మగారింటికి. ఇంకొచ్చినప్పుడల్లా వీళ్ళ కోసం పలావ్ అయితే చేసి వెళ్తాను. కానీ ఎప్పుడూ కూడా చిన్న రైస్‌తో చేస్తాను. ఈసారి మాత్రం నా డబ్బులు పెట్టుకుని ఈ రైస్ అయితే తీసుకొచ్చాననమాట షాప్ నుండి. నేను మా వారు బయటికెళ్ళామని చెప్పాను కదా! అక్కడి నుంచి వస్తూ వస్తూ ఒక కేజీ బియ్యం అయితే అక్కడి నుంచి పలవా రైస్ తీసుకొచ్చానండి. ఎప్పుడు చిట్టి ముత్యాలతోనే కాదు, ఒకసారి ఇలా కూడా చేసి పెడదామని చెప్పేసి ఇంక ఇలా తీసుకొచ్చాననమాట. మా అమ్మకి వచ్చినప్పుడల్లా అమ్మ ఎలా చేయాలమ్మా, నేను చేసి పెడతాను వాళ్ళకి అని నన్ను ఎప్పుడు అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు చెప్తాను. కానీ చేయడం మాత్రం చేయదనమాట. ఇలా వచ్చినప్పుడల్లా అడుగుతూనే ఉంటుంది. నేను చెప్తూనే ఉంటాను. ఇంకిక్కడ బిర్యానీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చికెన్ అయితే నేను రాగానే చేసేసాను. మా అన్నయ్య రొయ్యలు కూడా తీసుకొచ్చారండి. అదే రొయ్యలు కూడా నేను కొంచెం పలవాలో అయితే వేసాననమాట. ఫ్రై చేసుకోక్కర్లేదు. చిన్న రొయ్యలైతే గనక ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఉడికించుకుని మనం జస్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. కానీ కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా అదిరిపోతదనమాట. ఇక్కడ పలవా అంతా రెడీ అయిపోయింది. నేను ఒక ముద్ద అయితే తినేసి మేము బయటికి వెళ్ళామండి. అదే ఇందాక చెప్పాను కదా! ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళామని. మా వారి వాళ్ళ అమ్మమ్మ గారికి, తాతయ్య గారికి ఫోన్ లేదు. ఎప్పటినుంచో లేదండి. సరే ఒక ఫోన్ తీసుకుందామని ఒక 2, 3 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు అడిగాము. అయితే అప్పుడు మనీ అది సరిపోలేదు. ఫోన్ అది పోయింది. ఆ బాగు చేయించుకోవడానికి అయిపోయిందని చెప్పి. కానీ ఈసారి ఎలా అయినా సరే వాళ్ళకొక ఫోన్ అయితే తీయించాలని చెప్పి షాప్‌కైతే వచ్చామనమాట. ఇంతకుముందు నేను ఏ షాప్‌కైతే వచ్చానో ఇప్పుడు కూడా అదే షాప్‌కొచ్చి నేను ఈ ఫోన్ అయితే తీసుకుంటున్నాను. వాళ్ళ కోసం ఒక ఫోన్ తీసుకోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాము. అది ఇన్ని రోజులకైతే తీరిందనమాట. ఏముంది, చిన్న ఫోన్ కొనిస్తే వాళ్ళ మట్టికి సరిపోతుంది కదా! అయితే కుదరలేదనమాట. డబ్బులు లేకే కుదరలేదండి. డబ్బులైతే ఉండి కాదు. డబ్బులు మేము ఇక్కడికొస్తే దేనికో దానికి ఖచ్చితంగా ఖర్చవుతది కదా! వాటిలో ఇది కొంచెం ఎక్కువ అనిపించేది. కానీ ఈసారి అలా కాకుండా దాపెట్టి మరీ ఈ ఫోన్ అయితే తీసి పెట్టుకున్నాము. ఈ ఫోన్ వచ్చేసి లావా అనమాట. 1200 చేంజ్ చెప్పారు. అయితే 1000 రూపీస్కి ఇమ్మంటే ఇచ్చారనమాట. మా అన్నయ్య కట్టు పరుగులు కూడా తీసుకొచ్చారు. రొయ్యలు, కట్టు పరుగులు, అలాగే చికెన్ తీసుకొచ్చారని చెప్పాను కదా! ఇవన్నీ నేను ఉండడం వల్ల తీసుకొచ్చారండి. లేదంటే వాళ్ళు చికెన్ కానీ రొయ్యలు కానీ రెండు అనమాట తెచ్చుకుని తింటారు. ఇంకా కట్టుపరుగులు, చింత చిగురు ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి ఈ సీజన్లో ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. అందుకని మా అన్నయ్య మా కోసం అయితే చింత చిగురు తీసుకొచ్చారు. ఆ చింత చిగురు సరిపోలేదన్నమాట ఇందులో వేయడానికి. కొంచెం చింతపండు కూడా వేసి మా అమ్మ చాలా అంటే చాలా బాగా వండుతుందండి చేపల కూర. నాకు మా అమ్మ చేతి చేపల కూర అంటే చాలా ఇష్టం. అది ఏదైనా కానీ, ఇగురైనా కానీ, పులుసైనా కానీ, ఇలాగా కాంబినేషన్ ఐటమ్స్కైనా కానీ చాలా బాగా చేస్తుంది. నాకు మా అమ్మ చేసే వాటిలో ఎక్కువగా ఇష్టమైంది కొరమేను చేపల ఇగురు. ఇగురు మట్టుకి సూపర్గా పెడుతుందండి మా అమ్మ. ఇంక మేము వెళ్ళిపోయే టైం అయితే రాని వచ్చింది. ఇంకా ట్రైన్ వచ్చేసింది అనమాట. మేము ఇక్కడ శీతాకాలం వచ్చేసింది కదా, ఇంకా 6కే సందడిపోయినట్టు చీకటి అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికాంచి వచ్చేస్తుంటే బాధగానే అనిపిస్తుంది కదా, నాకు ఇంకా కాసేపు ఉంటే బాగుండు, ఇంకొన్ని 2 రోజులైనా ఉండవలసింది అని. ఆ బాధతోనే ఇంకా నేనైతే ట్రైన్ ఎక్కేయడానికి వచ్చేసామండి. 6:30 ఆ టైంకి లైన్లో పెడతారు. 7 కల్లా అయితే ట్రైన్ వెళ్ళిపోతుంది. అలాగే మా వారి వాళ్ళ అమ్మమ్మ గారు కూడా కర్రీ పంపించారు. అది కూడా చింతకాయ చేపలు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. వాళ్ళ అమ్మమ్మ గారు కర్రీస్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ విషయం నేను చాలా మందితో చెప్పాను కూడాని. ఎంత బాగుంటాయో పెద్ద వయసు వాళ్ళు చేసే కర్రీస్ మనకన్నా చాలా బాగా చేస్తారు కదా. నాకు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇలా చెప్పాలంటే మా అమ్మ పంపించిన చింతకాయ చేపల కర్రీ కన్నా వాళ్ళ అమ్మమ్మ చేతి చేపల కూర నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట.
ఇంక ఇంటికి వచ్చేసాక
ఉత్తి రైస్ ఒకటే వండి మా మావయ్య గారు నేను ఈ తెచ్చిన కర్రీలు వేసుకునే తినేసాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక పూటకి వంట చేసే పని లేదబ్బా అనిపించింది నాకైతే. ఇంక టేస్ట్ అయితే అదిరిపోయినాయి కదా. ఇంకెప్పుడైనా మీకు ప్రాపర్ వీడియో అయితే వాళ్ళతో చేసి పెట్టిస్తా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.